Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మన ఆడవాళ్ళకైతే పొద్దున్న లేచిన నుంచి పడుకునే వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాము. మధ్యాహ్నం ఒక వన్ అవర్ టూ అవర్స్ ఆ విధంగా రెస్ట్ తీసుకుంటాము. లేదంటే ఆ టైంలో కూడా ఇంకేదైనా పని గుర్తొస్తే టక్కున లేసేసి మన పని మనం చేసుకుంటాము. అయితే మనం తీసుకునే జాగ్రత్తలు మనం తీసుకుంటూ మన ఫుడ్డును బ్యాలెన్స్ చేసుకుంటూ మన పని అయితే మనం చేసుకుంటూ ఉండాలి. నేనైతే రైస్ అయితే కడుగుతున్నాను. ఆ రైస్లో వచ్చే వాటర్ అనేది మనం చెట్లకు వేసినట్టయితే చెట్లది గ్రో అనేది చక్కగా వస్తుంది. మా ఇంటి ముందరైతే బచ్చల చెట్టు, గులాబీ చెట్టు, రకరకాల కొన్ని మొక్కలైతే పువ్వుల మొక్కల విధంగా ఉన్నాయి. వాటికి నేను ప్రతిరోజు బియ్యం కడిగిన నీళ్ళు, అందులోకి వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటాం కదా, ఆ కట్ చేసిన ముక్కలు, అదేవిధంగా టీ పెట్టేటప్పుడు టీ పొడి కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా ఇందులోనే వేసేసి ఆ నీళ్ళనైతే చెట్లకు వేస్తాను. ఇదంతా ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది, కానీ ఈ విధంగా అంతా లిక్విడ్ లాగా చేసేసి మనం చెట్లకు వేయాలన్న ఆలోచన అనేది సరిగ్గా రాదు. అందువల్ల ఈ వాటర్ అనేది మనం సింకులోనే పారపోస్తూ ఉంటాము. కొంచెం దా దాన్ని ఆ వాటర్ని మనం పక్కకు పెట్టేసి ఈ విధంగా అన్నీ కలిపేసి ఆ వాటర్ని మనం చెట్లకు వేసినట్టయితే చెట్లు అనేది చక్కగా గ్రో అవుతాయి. దొండకాయ కర్రీ చేద్దామని చెప్పేసి కట్ చేసి పెట్టుకున్నాను. మనం ఇలాంటి దొండకాయ కానీ దోసకాయ, ఆలు ఇట్లాంటి కర్రీలు చేసేటప్పుడు మనం కుక్కర్లో వేసినట్టయితే టైము సేఫ్ అవుతుంది, తొందరగా అవుతుంది, కర్రీ అనేది చాలా తొందరగా అవుతుంది, మన పని కూడా ఫాస్ట్గా అవుతుంది. ఈ దొండకాయలు అనేది మనం బయట ఉడికించినట్టయితే చాలా టైం అనేది మనకి పడుతుంది. కానీ ఇలా కుక్కర్లో అన్నింటినీ ఫ్రై చేసిన తర్వాత దొండకాయలు వేసేసి ఆ దొండకాయలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసి అందులో ఉప్పు, కారము అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి మూత పెట్టేసేయాలి. ఇలా ఒక్క విజిల్ వచ్చేంత వరకు మనం ఉంచేసిన తర్వాత దాంట్లోకి ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేటివి ఉంటే యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం నువ్వుల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం షుగర్ ఆ విధంగా వేసేసాను లాస్ట్లో. ఫ్రై చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం ఒక బాండిలో ఆ విధంగా చేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా ఫ్రై కోసం అయితే చాలా టైం అయితే పడుతుంది. కానీ ఎప్పుడు ఫ్రై అయినా ఒకసారి కర్రీ చేద్దామని చెప్పేసి ఈ విధంగా చేసుకుంటున్నాను. కుక్కర్లో అయితే చాలా అంటే చాలా తొందరగా అవుతుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే మనం ఆడవాళ్ళము ప్రతి ఒక్క పని చేసేటప్పుడు మన మైండ్లో ఏదో ఒక విషయం అనేది తిరుగుతూ ఉంటుంది. డేలో జరిగిన విషయం కానీ, ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు జరిగిన విషయం కానీ, మన రిలేటివ్స్, ఫ్రెండ్స్ అలా ఏదైనా మనకు నచ్చని విషయాలు ఎప్పుడైనా అన్నప్పుడు కానీ అలాంటి విషయాలు మన మైండ్ని తినేస్తూ ఉంటాయి, స్ట్రెస్గా ఫీల్ అవుతాము. అలాంటప్పుడు మనం ఆ విషయాలను అనేది స్కిప్ చేసేసేయాలి.
ఈ పౌడర్ని అయితే కనీసం అన్నా కూడా మేము ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి వాడుతున్నాము. ప్రోటీన్యూల్స్ అంటారు. మెడికల్ షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంది ఇప్పుడు. ఒకప్పుడైతే చాలా తక్కువగా ఉండేది. ఇప్పుడైతే ఫైవ్ ట్వంటీ సిక్స్ రూపీస్ అయితే చూపెడుతుంది. ఇది నేను రోజు పాలల్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని మిల్క్ అయితే తాగుతాను. ఈ పౌడర్ని డాక్టర్ సజెస్ట్ చేశాడు. అప్పటి నుంచి మేము వాడుతూ ఉన్నాం కాబట్టి ఇది కంటిన్యూగా ప్రతిరోజు ఒకసారి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పాలల్లో ఈ పౌడర్ వేసుకొని తాగుతాను. ఇలా మీరు కూడా ఏదో ఒకటి మనతో అయ్యేది, మనం చేసుకోగలిగేది, హెల్త్కు చాలా మంచిదయ్యేది ఏదైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని తీసుకోవాలి. మన ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్లో అన్ని ఐటమ్స్ ఉంటాయి. క్యారెట్స్ కానీ, వాల్నట్స్, కాజు, బాదం, పిస్తా ఇలాంటివి అన్నీ ఉంటాయి. కానీ మనకు తీసుకొని తినటానికైతే ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. అన్ని పనులు చేసుకుంటూ ఉంటాం కానీ మన హెల్త్ గురించి మాత్రం మర్చిపోతూ ఉంటాము. కానీ అలా కాకుండా మన కోసం కొంచెం టైంని స్పెండ్ చేసుకుంటూ మన టైం మనకి తీసుకోవాలి. మనం చేసే పనులకు టైం ఉండాలి. మనం తీసుకునే ఫుడ్ మనం తీసుకోవాలంటే మనకు టైం ఉండాలి. కాబట్టి ఉదయం కొంచెం తొందరగా లేస్తేనే మనకి ఇవన్నీ పనులు అవుతాయి. నిదానంగా అన్నీ చేసుకోగలుగుతాము. కొంచెం ఒక్కరోజు లేట్ అయినా కూడా అన్నీ అయోమయంగా అయిపోతుంటాయి. ఎందుకంటే మన ఆడవాళ్లకు ఏ పని కూడా తప్పదు. ఇల్లు నీట్గా పెట్టుకోవాలి, వంట చేసుకోవాలి, బట్టలు క్లీన్ చేసుకోవాలి, బోళ్ళు క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ పనులు చేసుకున్న తర్వాత వర్కింగ్ ఉమెన్స్ అయితే వర్క్ చేసుకోవాలి. అంతేకాకుండా మన ఆరోగ్యం చూసుకోవాలి. కాబట్టి అన్నిటికీ మనకు టైం అనేది చాలా అవసరం. కాబట్టి కొంచెం తొందరగా లేస్తేనే మన పనులన్నీ మనం చేసుకోగలుగుతాము. ఈరోజైతే దొండకాయ కర్రీ చేశాను. అదేవిధంగా టమాటాలు ఉన్నాయని చెప్పేసి టమాటా కర్రీ చేద్దామని ఈ విధంగా కట్ చేస్తున్నాను. టమాటాలను మనం ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి ఉడికించినట్టయితే తొందరగా ఉడుకుతాయి. మనం రసం తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇది చలికాలం కాబట్టి మనకి ఈ సీజన్లో వచ్చే టమాటాలు కూడా ఇందులో వచ్చే రసం అనేది కొంచెం చిక్కగా ఉంటుంది. కొత్తిమీర కూడా చాలా బాగుంటుంది టేస్ట్. కానీ ఈ సీజన్లో వచ్చే కొత్తిమీర టేస్ట్ బాగుంటుంది, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా ఇస్తుంటారు. మనం అవసరం లేని విషయాలు ఎంత తక్కువ పట్టించుకుంటే అంత మంచిది. ఎందుకంటే అనవసరమైన విషయాల కోసం మనం టైం అనేది వేస్ట్ చేసుకున్నట్టయితే మన టైం అనేది వేస్ట్ అవుతుంది. కాబట్టి మనం ఎవరి వల్లనైనా బాధపడ్డా, ఇంకెవరి ఫ్రెండ్స్ వల్ల కానీ రిలేటివ్స్ కానీ మనకి ఏదైనా అన్నా కూడా ఆ మాటలన్నీ మనం స్కిప్ చేసి మనం జరిగే భవిష్యత్తు గురించి మనం హ్యాపీగా ఉంటూ మన జీవితాన్ని మనం లీడ్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళు ఎవరి గురించో ఆలోచించటం వల్ల మనకు స్ట్రెస్ అనేది వస్తుంది. అలాగే మన టైం కూడా వేస్ట్ అవుతుంది.
ఎందుకంటే అదే కాకుండా మన ఫ్యామిలీని మనం చూసుకోవాలి, మన పిల్లల్ని, మన హస్బెండ్ని మనం ఖచ్చితంగా వాళ్ళ బాధ్యత అంతా మనదే కాబట్టి ఈ విషయాల గురించి అయితే మనం డిస్కషన్ చేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి విషయాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవటం అయితే చాలా మంచిది. ఈ టమాటా చారులో కొంచెం రసం పౌడర్ని వేసి ఉప్పు కారము వేసేసాను. ఇలాంటి చారులో కొంచెం కొత్తిమీర అనేది ఎక్కువగా చల్లుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. అదేవిధంగా తాలింపులో అయితే కొంచెం వెల్లుల్లిని దంచి వేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.